Hi guys, welcome to Indian Farmer A to Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ అమెరికన్ ఫాంటైల్స్ అనేవి ప్రజెంట్ సేల్కి అయితే ఉన్నాయి. మీరు కూడా మీ పెట్స్ని మన ఛానల్లో పోస్ట్ చేసి మీ పెట్స్ని సేల్ చేయాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను. మీరు ఆ వాట్సాప్ లింక్కి మెసేజ్ చేసి సంప్రదించండి ఫ్రెండ్స్. ఎలాంటి ఛార్జెస్ అయితే మీకు తీసుకోను. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే పబ్లిష్ అయితే అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను. మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఒక టూ పేర్స్ అయితే ఉన్నాయి అమెరికన్ ఫాంటైల్స్. ఇవి బ్రీడింగ్ పేర్స్ ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి నెల్లూరు. వీటి పేరు కాస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మొత్తం నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఈ బ్రదర్ అనేది డెలివరీ కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారంట. ఎలాంటి అయితే ఛార్జెస్ అయితే లేవు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇక్కడ ఈ బ్రదర్ నెంబర్ అయితే నేను డిస్ప్లే పైన అయితే చూపిస్తాను. మీకు ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేవి మీరు కనుక్కోగలరు ఫ్రెండ్స్. గైస్, ఇంకొక విషయం ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి అయితే కాల్ అయితే చేయండి. డెలివరీ అనేది ఫ్రీగా ఉంది కాబట్టి మీకు హైదరాబాద్ నియర్లో ఎక్కడున్నా కూడా బ్రదర్ అయితే బస్ అవైలబుల్లో ఉన్న ప్లేస్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.